మృత సంజీవని మంత్రం బేతాళ కథ విక్రమార్కుడు పట్టుదలతో వెనక్కి తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన దించి భుజం మీద వేసుకుని సన్యాసి దగ్గరికి మళ్ళీ ప్రయాణమయ్యాడు అప్పుడు శవలలో ఉన్న బేతాళుడు రాజుతో రాజా నీకెంత దుస్థితి కలిగింది అయినా దాన్ని మర్చిపోవడానికి నీకు మంచి కథ ఒకటి చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు యమునా నది తీరాన బ్రహ్మస్థలం అనే అగ్రహారంలో అగ్నిస్వామి అనే వేదాధ్యయన పరుడుండేవాడు ఆయనకు మందారవతి అనే కుమార్తె ఉండేది ఆమె రూపలావణ్యాల్లో దేవతా స్త్రీలను కూడా తలదన్నిన సౌందర్యవతి తండ్రి ఆమెకు పెళ్లి చేద్దామనుకుంటున్న సమయంలో ఎక్కడి నుండో ముగ్గురు బ్రాహ్మణ యువకులు వచ్చి ఎవరు మటుకు వారు తామే మందారవతిని చేసుకుంటామని చేసుకోలేని పక్షంలో తప్పక ఆత్మహత్య చేసుకుంటామని ఘోర ప్రమాణాలు చేసి శపథం పట్టి కూర్చున్నారు ముగ్గురు యువకులు అందచందాల్లోనూ చదువు సంధ్యల్లోనూ సమానులై ఉండటం చేత అగ్నిస్వామికి ఏమి చేయాలో తోచలేదు వారిలో ఎవరికి తన కుమార్తెనిచ్చినా మిగిలిన ఇద్దరూ తప్పక ఆత్మహత్య చేసుకుంటారని ఆ పెద్ద బ్రాహ్మడు భయపడి చూస్తూ ఊరుకున్నాడు ఇలా ఉండగా మందారవతికి ఆకస్మికంగా దాహజ్వరం పట్టుకుని కొద్ది రోజుల్లోనే మరణించింది ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఆమె కోసం దుఃఖించి ఆమె శవాన్ని శ్మశానానికి తీసుకుపోయి యథావిధిగా దహన సంస్కారం జరిపేశారు వారిలో ఒకడు శ్మశానం నుంచి తిరిగి రానేలేదు మందారవతిని దహనం చేసిన చోట చిన్న పాకా వేసుకుని ఆమె చితాభస్మంలోనే పడుకుని ఎవరన్నా తెచ్చి ఇచ్చిన అన్నం మాత్రం తింటూ వాడు అక్కడే కూర్చుని తపస్సు చేయసాగాడు రెండోవాడు మందారవతి అస్థికల్ని చేసుకుని వాటిని గంగలో కలపటానికి మూట కట్టుకుని బయలుదేరి వెళ్లాడు మూడోవాడు పూర్తిగా విరాగైపోయి దేశం మీద పడి తిరగసాగాడు వాడు ఈ విధంగా చాలా దేశాలు తిరిగి ఒకనాడు ఒకరోలకమనే గ్రామానికి చేరుకున్నాడు అక్కడ ఒక బ్రాహ్మడు వాడికి ఆతిథ్యం ఇచ్చాడు మగవాళ్ళు భోజనాలకు కూర్చున్న సమయంలో ఇంటివారి చెంటివాడు పోరు పెట్టి అడవసాగాడు వడ్డన చేస్తున్న తల్లి మాటలతో ఎంత బుజ్జగించినా వాడు ఏడుపు మానలేదు అందుకని ఇంటావిడ చెంటివాణ్ణి చేతితో ఎత్తి మండుతున్న పొయ్యిలో వేసేసింది చూస్తుండగానే చెంటివాడు పిడికడి బోర్డుదైపోయాడు ఇదంతా చూస్తూ ఉండిన బ్రాహ్మణి యువకుడు చీ మీరు మనుషులు కారు రాక్షసులు మీ ఆతిథ్యం ఆరగించి నేను నరకం పాలవుతాను అంటూ భోజనం మాని ముందు నుంచి గబగబా లేచాడు గృహస్థు నాయన తొందరపడకు మేము రాక్షసులం కాము మా పిల్లవాడి మీద మాకు ప్రేమ లేకపోలేదు వాడిని తిరిగి బతికించుకోవటానికి మా దగ్గర మృత సంజీవని మంత్రం ఉంది కనుకనే నా భార్య వాణ్ణి పొయ్యిలో పారేసింది అన్నాడు బ్రాహ్మణి యువకుడు నమ్మలేదు అందుచేత ఇంటాయన ఒక చిటికెడు దుమ్ము తీసి కొయ్యకు తగిలించి ఉన్న పుస్తకం ఒకటి తీసుకుని దానిలో నుంచి ఒక మంత్రం చదివి పొయ్యిలోని బూడిద మీద చల్లగానే చెండివాడు మళ్లీ బతికి బయటకు వచ్చాడు బ్రాహ్మణ యువకుడు తృప్తిపడి భోజనం చేశాడు కానీ వాడి మనసంతా చిలుకు కొయ్యి కువేలాడే పుస్తకం మీదే ఉంది ఆ రాత్రి ఇంటివాళ్లు నిద్రపోయే సమయంలో వాడు పుస్తకం కాస్త సంగ్రహించి ఎవరితోనూ చెప్పకుండా ఆ రాత్రికి రాత్రే నుంచి బయలుదేరి బ్రహ్మస్థల అగ్రహారానికి తిరిగి వచ్చాడు మందారవతి ఆస్థికలను గంగలో కలపటానికి వెళ్ళినవాడు కూడా అప్పటికి తిరిగి వచ్చాడు ఇద్దరూ కలిసి శ్మశానంలో ఉంటున్న మూడోవాడి దగ్గరికి వెళ్ళారు మృత సంజీవని మంత్రం తెచ్చినవాడు జరిగిందంతా ఇద్దరికీ చెప్పాడు తర్వాత వాడు చిటికటి దుమ్ము తీసి పుస్తకంలో నుంచి మంత్రం చదివి మూడోవాడు సెయ్యిగా ఉపయోగించుకున్న మీద చెల్లాడు వెంటనే మందారవతి పూర్ణ ఆరోగ్యవంతురాలై బతికి వచ్చింది ముగ్గురు బ్రహ్మచారులు ఆమెను వెంటబెట్టుకుని సరాసరి అగ్నిస్వామి ఇంటికి వెళ్ళి ఆమెను నాకిమ్మంటే నాకిమ్మని ఆయనను బలవంత పెట్టసాగారు నేను మృత సంజీవిని తెచ్చాను దాని ప్రభావం చేతని ఆమె బతికింది కనుక మందారవతిని నేనే పెళ్లాడాలి అంటాడు ఒక యువకుడు నేను అస్థికులు తీసుకుపోయి గంగలో కలిపాను ఆమె బతకడానికి అది కూడా ఒక కారణం నేనే ఆమెను పెళ్లాడాలి అంటాడు మరొకడు నేను ఆమె బూడిదను చేసి దాన్ని అంటు పెట్టుకుని పడుకున్నాను నాకు ఆమెపై గల ప్రేమ గొప్పది అందుచేత నేనే ఆమెను పెళ్ళాడాలి అంటాడు మరొకడు ఈ ముగ్గురులో ఎవరికి తన కుమార్తెనివ్వాలో తోచక అగ్నిస్వామి మళ్లీ తికమకలో పడ్డాడు బేతాళుడి కథ చెప్పి రాజా ఆ ముగ్గురు బ్రహ్మచారుల్లో మందారవతిని పెళ్ళాడటానికి అరుకుడెవరు మృత సంజీవుని తెచ్చినవాడా అస్థికులు గంగలో కలిపినవాడా ఆమె చితికాలని చోట పడుకున్నవాడా తెలిసి చెప్పకపోయావో నీ తల బద్దలైపోతుంది అన్నాడు మృత సంజీవుని తెచ్చినప్పటికీ ప్రాణం ఇచ్చినవాడు తండ్రి అవుతాడు అస్తికులు గంగలో కలిపినవాడు సోదరుడవుతాడు వీరిద్దరికీ మందారవతిని పెళ్లాడే అర్హత లేదు మందారవతి చచ్చిపోయినా ఆమె మీద ప్రేమ కొంచెమైనా తగ్గక ఆమె భస్మాన్ని సయ్యగా చేసుకుని పడుకున్నవాడే ఆమె నిజమైన భర్త అతడే ఆమెను పెళ్లాడటానికి అరుహుడు అన్నాడు రాజు ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా పారిపోయి మళ్లీ చెట్టెక్కాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంప ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి